సభకు నమస్కారం. ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలు ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారికి, టిపిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, మంత్రివర్యులకి, తోటి శాసనసభ్యులకి, కాంగ్రెస్ కుటుంబ సభ్యులకి, ఇక్కడ ఉన్న ఒక్కొక్క కాంగ్రెస్ సైనికుడికి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు ఈ జనహిత పాదయాత్రకి మీరందరూ తరలి ఇంత పెద్ద ఎత్తున తరలి రావడం చూస్తే అవతల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. Already already local body election లో డిపాజిట్లు కూడా రావన్నది వాళ్ళకి అర్థమైతుంది. అప్పుడు అసెంబ్లీ ఎన్నికల ముందు ఒక్కొక్క కాంగ్రెస్ కార్యకర్త ఒక సైనికుడై పోరాడిండ్రు, మీరందరూ కొట్లాడిండ్రు కాబట్టి ఈరోజు మేము గెలిచినాం ఎమ్మెల్యేల లెక్క. అది మేము మర్చిపోలే. ఇప్పుడు మేము మీకోసం చేసే సమయం మీరందరూ మీరందరూ ఇన్ని సంవత్సరాలు అధికారం మనకు లేనందుకు మీ అందరికి పదవులు వచ్చి నిమ్మలంగా ఉండాలని కోరుకుంటున్నాం. ప్రతి ఒక్క కష్టపడ్డ కాంగ్రెస్ కార్యకర్తకి ఖచ్చితంగా పదవి వచ్చి తీరుతుంది. మరి వాళ్ళ లెక్క వాళ్ళ లెక్క మోసపు మాటలు చెప్పుడు మాకు రాదు. చెప్ వాళ్ళదేమో చెప్పే ప్రభుత్వం, మన చేసే ప్రభుత్వం. ఎప్పుడు దొంగ మాటలు చెప్పుకుంటా వాళ్ళు తిరుగుతారు. కానీ కాంగ్రెస్ వాళ్ళకి అట్లా మాయ మాటలు రావు. వాళ్ళేమో చారానా చేస్తే బారానా ప్రచారం చేసుకుంటారు. మనం బారానా కన్నా ఎక్కువ చేసినా చారానా ప్రచారం కూడా చేసుకోము. ఒక్కొక్కరు ఆలోచన చెయ్యాలి. చేతికొచ్చి డబ్బులు పడితేనే కాదు, కరెంటు బిల్లు ఎంత నెలకి ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయలు ఒక్కొక్కల ఇంట్లో కరెంటు బిల్లు ఎవరికైనా భారం అవుతుందా? లేదు. మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి సామాన్యులందరికీ కూడా కరెంటు బిల్లు ఫ్రీగా, అంటే రెండు వందల యూనిట్ల లోపల కరెంటు బిల్లు ఫ్రీగా. ఇంకా ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రభుత్వ పథకాలు చాలా ఉన్నాయి. ఇల్లు ఆనాడు ఇందిరమ్మ రాజ్యంలోనే ఇల్లు వచ్చినాయి. ఇందిరమ్మ రాజ్యాంగం అనగానే గుర్తొచ్చేది ఏంది? ఇందిరమ్మ ఇల్లే కదా. మళ్ళా దాన్ని తలపిచ్చే విధంగా ఇప్పుడు నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు వచ్చినాయి. ఇంకా కూడా రెండు విడతలు ఉన్నాయి, అందరికీ కూడా ఇల్లు వస్తాయి. ఇంకొకటి యూరియా అని ఇందాక మా అన్న అంటుంటే గుర్తొచ్చింది. ఎట్లున్నారంటే యూరియా లేదని బీఆర్ఎస్ వాళ్ళు రోడెక్కి పంచాయతీ చేస్తుండ్రు. నిన్ననే రాయపర్తిలో ఒక బీఆర్ఎస్ డైరెక్టర్ ఇరవై బస్తాల యూరియా ఇంట్లో పెట్టుకుండు. అంటే అది చేసేది వాళ్ళే, మళ్ళా దొంగల లెక్క ఇంట్లో పెట్టుకునేది వాళ్ళే, లేదని ప్రచారం చేసేది వాళ్ళే. ఆ దొంగలను నమ్మకండి. కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ ఒక్కటై ఉండాలి.
కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ ఒక్కటై ఉండాలి. మనం అందరం కలిసి కొట్లాడదాం. ప్రతి దగ్గర ఎగిరేది కాంగ్రెస్ జెండా. కాంగ్రెస్ జెండా ఎగురుతుంది, అందులో ఎటువంటి అనుమానం లేదు. మరి కొట్లాడడానికి మీరు అందరు సిద్ధంగా ఉన్నారా? ఇప్పుడు మీకోసం మేము కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. మీకోసం మీరు ఏకంగా ఉండడానికి సిద్ధంగా ఉండండి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
డోర్నకల్ ఎమ్మెల్యే గారు.